Hi friends, welcome to TeluguYatra. Telugu యాత్రకి స్వాగతం. ప్రజెంట్ మనం తెలంగాణలో ఉన్న ramappa దేవాలయంలో అయితే ఉన్నాము. ramappa దేవాలయం ఓరుగల్ను పరిపాలించిన కాకతీయ రాజులు నిర్మించిన చారిత్రక దేవాలయం. ఇది తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరానికి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో, అలానే కాకతీయ వంశీకుల రాజధాని అయిన వరంగల్ పట్టణానికి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీన్ని రామలింగేశ్వర దేవాలయం అని కూడా పిలుస్తారు. దేవుడి పేరు మీదుగా కాకుండా ప్రధాన శిల్పి పేరు మీదుగా ఆలయం ఉండటం దీని ప్రత్యేకత. కాకతీయ రాజు గణపతి దేవుడు ఈ దేవాలయంలో వేయించిన శిలాశాసనం ప్రకారం క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడులో ఈ దేవాలయాన్ని రేచర్ల రుద్రయ్య నిర్మించారు. మధ్యయుగానికి చెందిన ఈ శివాలయం ఆలయంలో ఉన్న దైవం పేరు మీదుగా కాక దీన్ని చెక్కిన ప్రధాన శిల్పి ramappa పేరు మీదుగా ఉండటం ఇక్కడ విశేషం. ఈ పేరుకు శివుని పేరు కూడా కలిపి రామలింగేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయం ఎన్నో యుద్ధాలకు, దాడులకు, ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకొని నిలబడింది. ఇక్కడ ఆలయానికి ఎదురుగా ఉన్న నందికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఒక కాలు కొంచెం పైకి ఎత్తి పట్టుకొని యజమాని ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడు అన్నట్లు ఉంటుంది. ముందు నుంచి ఏ దిశ నుంచి చూసినా నంది మన వైపే చూసినట్లు అనిపిస్తుంది. ఈ ఆలయం కాకతీయుల ప్రత్యేక శైలి అయిన ఎత్తైన పీఠంపై నక్షత్ర ఆకారాన్ని పోలి ఉంటుంది. ఈ ఆలయంలో తూర్పు దిశాభిముఖంగా ఎత్తైన వేదికపై గర్భాలయం, అంతర్భాగమున మూడు వైపుల ప్రవేశ ద్వారము గల మహామండపం కలిగి ఉంటుంది. గర్భాలయంలో ఎత్తైన పీఠంపై నల్లని నునుపురాతితో చెక్కబడిన పెద్ద శివలింగం ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ramappa దేవాలయానికి ప్రపంచ వారసత్వ హోదా గుర్తింపు వచ్చింది. ఈ ఆలయ ప్రాంగణంలో ఇంకా మనం ఇతర కట్టడాలు కనుక చూస్తే నంది మండపము, కామేశ్వర, కాటేశ్వర మొదలైన ఆలయాలు మనం ఇక్కడ చూడవచ్చు. అలానే ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ దేవాలయం అనేది అత్యంత తేలికైన ఇటుకలతో నిర్మించటమైనది. ఈ ఇటుకలు నీటి మీద తేలే అంత తేలికైనవి అన్నమాట. గర్భగుడికి ఎదురుగా ఉన్న మండపం మధ్య భాగమున స్తంభములు, వాటిపై గల రాతి దూలములో రామాయణ, పురాణ, ఇతిహాస గాథలతో కూడిన నిండైన అతి రమణీయమైన శిల్పములు కలిగి ఉన్నాయి. మండపం పైకప్పు మీద శిల్పకళా సౌందర్యము చూడదగినది.
రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ramappa దేవాలయానికి ప్రపంచ వారసత్వ హోదా గుర్తింపు దక్కింది. ఎనిమిది దశాబ్దాల నాటి ప్రాచీన కట్టడమైన ramappa దేవాలయానికి వారసత్వ హోదా గుర్తింపునకు ముఖ్యంగా మూడు అంశాలను ఆధారంగా చేసుకొని కేంద్ర ప్రభుత్వం unesco కు నామినేట్ చేసింది. అవి ఏంటంటే ఇసుకపై ఆలయాన్ని నిర్మించటం, నీటిపై తేలియాడే ఇటుకలతో గోపుర నిర్మాణం, అలాగే నిర్మాణంలో వాడిన రాళ్ళు నేటికి రంగును కోల్పోకపోవటం. ఇక ఈ ఆలయం అనేది హైదరాబాద్ నుంచి సుమారు రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు కనుక మీరు ఓన్ వెహికల్లో వచ్చినట్టయితే ఇక్కడ విశాలమైన పార్కింగ్ సౌకర్యం అయితే అవైలబుల్లో ఉంటుంది. మీరు కనుక హైదరాబాద్ నుంచి బస్సులో వచ్చినట్టయితే ముందుగా హైదరాబాద్ నుంచి హన్మకొండ బస్ స్టాండ్కి చేరుకొని అక్కడి నుంచి ramappa దేవాలయానికి చేరుకోవచ్చు. అలాగే విజయవాడ నుంచి ramappa దేవాలయానికి రెండు వందల తొంభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. విజయవాడ నుంచి మొదటగా హన్మకొండ బస్ స్టాండ్ చేరుకొని అక్కడి నుంచి మీరు ramappa దేవాలయానికి చేరుకోవచ్చు. Thank you for watching. Please subscribe.
మీరు హైదరాబాద్ నుంచి కానీ విజయవాడ నుంచి కానీ రైలు మార్గం ద్వారా వస్తే ముందుగా వరంగల్ లేదా కాజీపేట రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి హనుమకొండ బస్ స్టాండ్కి చేరుకొని మీరు ramappa దేవాలయానికి చేరుకోవచ్చు. Thank you for watching. Please subscribe.